శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాము. ఇందులో మన కుటుంబాలు, విలువలు, మనకు మనకున్న ఆచారాలు, సంప్రదాయాలు, వాటి గురించి ప్రతిరోజు ఒక విషయం మనం మాట్లాడుకుంటున్నాము. అలాగే మనం దేవి భాగవతంలోని విశేషాలు కూడా, అమ్మవారి అనుగ్రహానికి కావలసింది, మనం చేయవలసింది కూడా మాట్లాడుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకత మన ఆచారాలు, మన సంప్రదాయాల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. పెద్దల్ని కనుక్కొని, గురువుల్ని సంప్రదించి మనం చెప్పుకోవాల్సిన విషయాలు కొన్ని మాట్లాడుకుందాం. అవి ఏంటంటే, మనకి, మన బిడ్డలకి, మన ఇంట్లో మన ఆడపిల్లలకి పది సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి ఈడు రావడం, ప్రాయం రావడం మొదలవుతుంది. మనకి పురాతన కాలంలో అంటే ఓ విపరీతంగా దశాబ్దాలు, శతాబ్దాలు వెనకాలేం కాదు, కొన్ని దశాబ్దాల క్రితం నుంచి కూడా చక్కగా ఎప్పుడైతే ఆడపిల్ల ఈడుకి వస్తుందో అప్పటి నుంచి అమ్మాయికి ఈడొస్తుంది, మెచ్యూర్ అయ్యేటప్పటికీ మా పిల్లని మేము వివాహానికి సిద్ధం చేస్తాము అని సంకేతంగా పదకొండవ సంవత్సరం రాగానే ఓణీలు ఇచ్చేవాళ్ళు. ఓణి వేయడానికి గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, పిల్లకి ఈడొచ్చేటప్పుడు పిల్ల చక్కగా ఆ ప్రాయానికి వస్తుంది. అలాగే ఉమ్మడి కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాలు ఉండడం, చక్కగా అటువంటి కుటుంబాల్లో పిల్ల పెద్దవాళ్లకు తగినట్లుగా గౌరవంగా కనబడాలి అని చెప్పి ఆ పిల్లల్ని కట్టుబొట్టు చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు మా పెద్దవాళ్ళు. ఓణీలు ఇవ్వడానికి కారణం ఇది. అలాగే ఓణీలు ఇచ్చినాక వాళ్ళు మెచ్యూర్ అయినాక ఎప్పుడూ కూడా ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు వాళ్ళ చదువులు అయిపోయి వాళ్ళు సెటిల్ అయ్యాక ఎవ్వరూ చేయడం లేదు. అప్పుడు అలా చేసేవాళ్ళు కూడా కాదు. ఇవాళ అలా మనం పెట్టుకోవడం వల్ల మాత్రమే ఇంత వెనకబడిపోతున్నాము. ఆ వెనకబడిపోవడం ఏంటి అని అంటే, ఎక్కడా అంటే పిల్లలు పుట్టడం లేదు. మీరు గమనిస్తున్నారా? పాతికేళ్ళు వచ్చినాక వాళ్ళకి మీరు వివాహాలు చేస్తే, మగపిల్లవాడికి ముప్పై ఏళ్ళు వచ్చినాక మీరు వివాహాలు చేస్తే వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు. ఇక్కడ మనం వెనకబడిపోతున్నాం. మనం నాగరికతలో ముందుకు వెళ్ళాము. ఆ నచ్చిన స్వేచ్ఛగా, స్వతంత్రంగా వాళ్ళకి కావలసిన విధానంలో, వాళ్ళకి నచ్చిన విధానంలో వివాహాలు చేస్తున్నామని చెప్పి మనం అనుకుంటున్నాం కదా. కాదు, మన సంస్కృతిని, మన ఆచారాన్ని, మన సంప్రదాయాన్ని మొత్తాన్ని పోగొట్టుకొని మనకు నచ్చిన విధానంలో ఎలా పడితే అలా జీవనం గడపడం వలన రేపు భవిష్యత్తులకి బిడ్డలు లేకుండా ప్రకృతి ఇచ్చిన ప్రసాదాన్ని చక్కగా మనం అందుకోక మన కుటుంబాల్లో పిల్లలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా దయచేసి ఆలోచించండి.
ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు అందరూ కూడా ఆలోచించేవాళ్ళు. పిల్ల వయసుకు వస్తుంది అని అంటే ఆ పిల్లకి ముందు చక్కగా ఓణి వేసి, మా పిల్ల రేపు వయసుకు రాబోతుంది, ఏదైనా చక్కగా మంచి సంబంధాలు ఏమైనా ఉంటే మా పిల్లని మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని ఒక సంకేతము. ఇంకొకటి, ఆ చక్కగా ఇంట్లో పది మంది ఉంటే బాబాయిల ముందు, పెదనాన్నల ముందు, మామయ్యల ముందు, అలాగే వదినలు, మరుదులు, అన్నలు, తమ్ముళ్ళు, ఇలా వాళ్ళందరి ముందు కూడా పిల్ల ఎలా పడితే అలాగా ఉండకూడదు అని చెప్పి చక్కగా గౌరవప్రదంగా బిడ్డకి కింద నుంచి పైదాకా చక్కగా లంగా జాకెట్ ఓణి వేసి ఆడపిల్లని దాని కట్టు బొట్టుతో దాని సంస్కారాన్ని మన పెద్దవాళ్ళు చూపించేవాళ్ళు. అలాగే మగపిల్లవాడికి కట్టుబాట్లు లేవా అని అంటే చక్కగా ఉన్నాయి. ఆ కచ్చా కట్టడం అని అంటారు కదా, అంటే ఇదివరకు అందరూ వస్త్రధారణ కూడా చక్కగా గోచి కట్టేవాళ్ళు. అలాగే ఆడపిల్లలకి పెళ్ళైనాక పెళ్లితో మొదలు పెళ్లితోనే మొదలు చక్కగా పైగోచి పోసి పెళ్లి కూతురుగా మహాలక్ష్మిగా కూర్చోబెట్టేవాళ్ళు. అలాగే మగపిల్లవాడు కూడా అంతే, గోచి పెట్టుకొని చక్కగా కూర్చునేవాడు. అసలు ఈ గోచి పెట్టడానికి గల కారణం ఏంటి అని ఎప్పుడన్నా ఎవరైనా మనం ఆలోచించామా? పేడకళ్ళు ఎత్తుకోవడము, పొలాలలో పని చేయడము, వాళ్ళకు బట్టలు లేకో, వస్త్రధారణ కుదరకో, ఆ రోజుల్లో అసలు పూర్తిగా ఎవరికి ఏమీ లేకో కాదు. అందరికీ కూడా కచ్చా కట్టేది ఉంది. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కుటుంబాల్లో, ప్రతి కులాలలో, నాలుగు వర్ణాలలో. మళ్ళీ చెప్తున్నా, కులాలు అని అంటే కుల వృత్తులతో కూడినది ఏర్పడిన తర్వాత మాత్రమే కులాలు వచ్చినాయి. ఎప్పుడూ ఉన్నది నాలుగు వర్ణాలే. ఈ నాలుగు వర్ణాల వారు ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చక్కగా గోచి కట్టేవాళ్ళు. గోచి కట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే మనల్ని భరించేది భూదేవి. ఆ భూదేవి మన పృష్ఠాన్ని భరించలేదు. అలాగా పూర్తిగా మన మర్మ అవయవాలు కిందకి తాకేలాగా కనపడేలాగా కూర్చోకూడదు. అలా కూర్చోవడం ఆవిడ తట్టుకోలేదు. ఇంకొకటి, మనం జపం చేసుకున్నా అలాగే అనుష్ఠానం చేసుకున్నా ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ శక్తి మొత్తం కింద భూదేవి లాగేస్తుంది. అందుకని చెప్పి మనకి ఈ గోచి కోసుకునేటప్పుడు ఆడవాళ్ళు వెనకాల ఐదు కుచ్చుళ్ళు మడిసి వెనకకు దోపుకొని కూర్చునేవాళ్ళు. మగవాళ్ళకి అలా కూడా కాదు, వాళ్ళకి కింద ఆసనం లేకుండా, వాళ్ళు గోచి పెట్టుకున్నా కూడా ఆసనం లేకుండా వాళ్ళు కింద కూర్చోకూడదు. దీనికోసమే మనకి మన పెద్దవాళ్ళు గోచి కట్టడం, అలాగే చక్కగా వస్త్రధారణ, మన భూమాతకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం, మన మర్మ అవయవాలు ఏవి కూడా భూమిని తాకకుండా ఉండడం చూసుకునేవాళ్ళు.
దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. నాలుగు వర్ణాల వారికి ఈ విధానం ఉంది. కాకపోతే నాలుగు వర్ణాల్లో మొదటి వర్ణం బ్రాహ్మణ వర్ణం. ఇప్పటికీ కూడా వాళ్ళు ఆచారాన్ని సంప్రదాయాన్ని పోకుండా పట్టుకొని వస్తున్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా ఆచరిస్తున్నారు. మనం ఆచరించడం లేదు. ఫ్యాషన్లు, నాగరికత, టైట్గా లెగ్గింగ్స్ వేయడం, చక్కగా ఒళ్ళు ఊపిరాడకుండా ఎదురంతా కూడా స్ట్రక్చర్ చక్కగా కనిపించేలాగా పెట్టడం, దానికి స్వేచ్ఛ స్వతంత్రం అని చెప్పి మనమే పేర్లు పెట్టుకోవడం, అలాగే విశేషంగా ఏదన్నా ఓ పెద్ద రాద్ధాంతరం జరిగిపోయి ఆ ఆడపిల్లకి అక్కడ నష్టం జరిగిపోయాక మనం చేసేదంతా చేసి, మనం రోడ్ల మీద తిరిగి చూపించాల్సిందంతా చూపించి, మీకు కళ్ళు లేవు నాన్న ఎవరు చూడకుండా అని వాళ్ళకి మనం చెబుతూ ఉన్నాక, ఎవడో ఒకడు వచ్చి ఏదో ఒక దుర్మార్గం చేశాక అప్పుడు మనం డిబేట్లు పెడతాం, గగ్గోలు పెట్టి గోల చేస్తాం, కొవ్వొత్తులు పెట్టి నిరాహార దీక్షలు చేస్తాం, వాళ్ళకి శ్రద్ధాంజలులు పలుకుతాం. ఇవన్నీ మన పోకడలు, మనం తీసుకొచ్చుకున్నవి. మన వెనకాల వాళ్ళు ఎంతో ఆలోచించేవాళ్ళు, వాళ్ళ ఆలోచన వాళ్ళ మనకు పనికి రాలేదు. మనం కొత్త కొత్తవి కొనుక్కొచ్చుకున్నాము, మన పిల్లల భవిష్యత్తును మనమే నాశనం చేస్తున్నాము. వాళ్ళు పాడైనాక మనమే కూర్చొని ఏడుస్తున్నాము. ఇది నిజమా కాదా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన ఆచారాలకి సంప్రదాయాలకి అంత విలువలు ఉన్నాయి. ఎవరైనా యూట్యూబుల్లో వీడియోలు చేసేటప్పుడు ఎప్పుడు ఎదటోళ్ళ జీవితాల్లోకి వెళ్ళి తొంగి చూడడము, విమర్శలు చేయడము, విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా వ్యూస్ కోసం అట్లా మాట్లాడడం చెయ్యకండి. ఏదన్నా ఒక మాట చెప్పేటప్పుడు ఖచ్చితంగా పెద్దవాళ్ళని, గురువుల్ని కనుక్కొని మీరు చెప్పే విషయంలో విషయం ఉందా లేదా తెలుసుకొని మాట్లాడండి. మనం మాట్లాడితే ఈ సోషల్ మీడియా, ఈ చిన్న చిన్న మాధ్యమాలు దేనికున్నాయి? సమాజానికి అవేర్నెస్ కలిగించటానికి, అలాగే మంచిని వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలాగా పంచుకోవడానికి. ఎప్పుడూ కూడా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏమీ ఉండదు. ఇదివరకు చక్కగా అందరం కూర్చొని మాట్లాడుకునే వాళ్ళము. ఇవాళ కనీసం ఈ మాధ్యమాలు ఇరవై నాలుగు గంటలు మన చేతుల్లో ఉంటున్నాయి కాబట్టి ఒకరికొకరు ఇలా ఒక మంచి మాటని ఒకళ్ళకు తెలియంది ఒకళ్ళని చెప్పుకుంటున్నామే తప్ప ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ, ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు కాదు. గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా మనకి మనకి అలాగే ఆ మగపిల్లవాడికి మగపిల్లవాడు పొరపాటున కింద కూర్చొని ఎటువంటి పని కూడా అతని మర్మ అవయవాలు భూమికి తాకేలాగా కూర్చోకూడదు. అందుకని కూర్చి పెట్టేవాడు. అలాగే అతనికి కూడా చక్కగా ఉపనయనం చేసి నాలుగు వర్ణాలలో మూడు వర్ణాల వారికి ఉపనయనం ఉంది. ఇవాళ ఎవరు చేసుకుంటున్నారు?
పెళ్లిలో కాసేపు తంతుందానంగా ఉపనయనం చేస్తున్నారు. ఎవరన్నా సంధ్యావందనం చేస్తున్నారా? మూడు వర్ణాల వారు ఖచ్చితంగా చేయాలి సంధ్యావందనం. ఎవరు చేస్తున్నారు? ఎవరు సంధ్య వార్చుకుంటున్నారు? అందులో చక్కగా బ్రాహ్మణ వర్ణం మాత్రం వాళ్ళ ఆచార సంప్రదాయాలు ఏమీ పోకుండా వాళ్ళు పట్టుకొని వస్తున్నారు. అందుకే ఎప్పుడూ వాళ్ళ ప్రధాన స్థానంలో ఉంటున్నారు. వాళ్ళు ఏమైనా మనకు చెప్తున్నా కూడా మనం ఆ అలాగేనండి అంటాము, నమస్కారం పెట్టి యువతలకు వస్తాం. యువతలకు వచ్చాక మన తీరి మనదే. మనం లక్షల్లో ఫంక్షన్లు చేస్తున్నాం, లక్షల్లోనే ఏంటి ఓణీలు ఇవ్వాలన్నా, పంచెల ఫంక్షన్ చేయాలన్నా, మెచ్యూర్ ఫంక్షన్లు చేయాలన్నా రకరకాల వేషాలు, రకరకాల మేకప్లు, రకరకాల గోలలు, దానిలో ఒక హుందాతనం, ఆడంబరం జనాలకు చూపించుకోవడానికి మనం చేస్తున్నామే గాని, బ్రాహ్మణుని పిలిచి చక్కగా వేద పండితులను పిలిచి మన బిడ్డల్ని కూర్చోబెట్టి వేద ఆశీర్వచనం ఎవరమైనా చేపిస్తున్నామా? సరే, ఒక్కొక్కళ్ళు కాస్త శ్రద్ధ కలిగిన వాళ్ళు వేద పండితులను పిలుస్తున్నారు, బాగుంది. వేద పండితులు వచ్చేటప్పటికి మనం ఎదురు చూడాలి. వాళ్ళొచ్చి వాళ్ళు ఎప్పుడు ఆశీర్వచనం చేయించుకుంటారు అని ఎప్పుడూ ఎదురు చూడకూడదు. భూమి మీద దేవతలు బ్రాహ్మణులు, అందులోనూ ముఖ్యంగా వేద పండితులు. వాళ్ళ ఆశీర్వచనం ఉంటే ఆ సాక్షాత్తు ఆ శ్రీ సూర్యనారాయణుడిది, అలాగే ఆ గాయత్రీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ వేద పురుషుడి అనుగ్రహం నిండుగా మీ బిడ్డలకు ఉంటే వాళ్ళకు మంచి ఆలోచనలు కలుగుతాయి, మంచి బుద్ధి, మంచి నడవడిక, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు నాలుగు మంచి పనులు చేయగలుగుతారు. ఇలాగా మన ఆచారాన్ని సంప్రదాయాన్ని పోకుండా పట్టుకురావాలి. అంతేగాని ఆ పిల్లల్ని పాడు కళ్ళు చూస్తాయి, ఎలా పడితే అలా చూస్తారు అని ఓణీలు వెయ్యరు ఎప్పుడూ కూడా. ఆడపిల్ల ఇంట్లో ఎప్పుడూ పెద్దవాళ్ళ ముందు గౌరవంగా ఉండాలి. పిల్ల ఎప్పుడన్నా టక్కున కిందకి వంగినా ఎటువంటి కూడా కనపడకుండా ఉండాలి, దానికి ఓణి అడ్డుగా ఉండాలి అని చెప్పి ఓణి వేస్తారు. ఇదివరకు చక్కగా పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చేసేటప్పటికి వివాహం చేసేవారు. పద్దెనిమిది ఏళ్ళు వచ్చేటప్పటికి, ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి చక్కగా వాళ్ళకి రెండు కానుకలు పోసేవాళ్ళు. నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి పిల్లలు వాళ్ళంతయి వాళ్ళ చేతి కింద చక్కగా ఉండేవాళ్ళు. మన విధానాన్ని మనం తెచ్చుకుందాము, మన ఆచారాన్ని మన సంప్రదాయాన్ని మనం కాపాడుకుందాము. కనీసం పండగల రోజైనా చక్కగా మగపిల్లలకి గోచి పెట్టడం, ఆడపిల్లలకి చక్కగా లంగా ఓణి కట్టడం కనీసం ఇప్పటి నుంచైనా మనం అలవాటు చేసుకుందాం. మన ఆచార సంప్రదాయాలు పోకుండా మన పిల్లలకు మనం చేపిస్తూ రేపు వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళకు చెప్పుకునే విధానంలో మనం మన బిడ్డల్ని నడిపించుకుందాం. స్వస్తి.